Telugu ఇండస్ట్రీలో సీనియర్ నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత అంతటి ప్రజాదరణ పొందిన ఏకైక హీరో మెగాస్టార్ Chiranjeevi. హీరోగా మంచి ఫామ్లో ఉండగానే స్వయంగా ప్రజారాజ్యం పార్టీ స్థాపించి తర్వాత దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. చాలా కాలం గ్యాప్ తర్వాత తిరిగి సినిమాలో నటిస్తున్నారు. VV Vinayak దర్శకత్వంలో Khaidi No one fifty చిత్రంతో మరోసారి అభిమానుల ముందుకు వస్తున్నారు. మెగాస్టార్ Chiranjeevi చాలా కాలం తర్వాత సినిమాలకు రీ ఎంట్రీ ఇస్తూ చేసిన సినిమా Khaidi No one fifty. దీనికోసం అభిమానులంతా ఎంతగానో ఎదురుచూస్తున్నారో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇప్పటికే విడుదలైన పోస్టర్స్ అన్నీ అంచనాలను అంతకంతకు పెంచేయగా నిన్న విడుదలైన టీజర్ ఆ అంచనాలన్నిటికీ తారస్థాయికి తీసుకెళ్ళింది. ఇక నిన్న విడుదల చేసిన టీజర్ సోషల్ మీడియాలో దుమ్ము దులుపుతోంది. చాలా కాలం తర్వాత చిరు రీ ఎంట్రీ ఇచ్చినా ఆయనలో స్టామినా, చరిష్మా ఏమాత్రం తగ్గలేదు. ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా, నచ్చితేనే చూస్తా, కాదని బలవంతం చేస్తే కోస్తా, ఏ స్వీట్ వార్నింగ్ అంటూ చిరు చెప్పిన డైలాగ్ వింటుంటే నిజంగా బాస్ is back అన్నట్టుగానే ఉంది. ఈ టీజర్ చూస్తే నిజంగా Chiranjeevi పది సంవత్సరాల క్రితం ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. ఆయనలో స్టామినా ఏమాత్రం తగ్గలేదని ఫైట్స్ చూస్తుంటే తెలిసిపోతోంది. ప్రస్తుతం Khaidi No one fifty యూట్యూబ్లో టీజర్ దుమ్ము దులుపుతోంది. అదేవిధంగా యూట్యూబ్లో కేవలం మూడు గంటల్లోనే ఈ టీజర్ వన్ మిలియన్ వ్యూస్ సాధించడం విశేషంగా చెప్పుకోవాలి. తెలుగులో అత్యంత త్వరగా వన్ మిలియన్ వ్యూస్ సాధించిన సినిమాలో ఖైదీ ఇప్పుడు మొదటి స్థానం సొంతం చేసుకుంది. చిరు తనయుడు Ram Charan నిర్మించిన ఈ సినిమాకు VV Vinayak దర్శకత్వం వహించారు. జనవరి పదకొండున సంక్రాంతి కానుకగా సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తోంది.